ఇదే ఉన్నారు అందరూ చాలా యాక్టివ్ అందరూ డైన్మిక్గా ఉన్నారు అందరూ ఆంధ్ర డైన్ ఆధార్ శ్రీనివాస అదే సినిమా ఫస్ట్ సినిమా ఫస్ట్ పిక్చర్ భాస్కర్ రాజ్ గారు అబ్బాయి ఓకే భాస్కరాజ్ గారబ్బాయి భాస్కర్ రాజు ఇలాగా మునిరు ము మునిరేహమండ కెమెరా అది వాడు రామకృష్ణ రాజు వాళ్ళు ఇద్దరు కంబైన్గా సినిమా చేశారు అది ఫస్ట్ సినిమా వాళ్ళిద్దరికి ఇద్దరికి ఆ సినిమాలు చాలా మందికి అది ఫస్ట్ కూడా అదే ఫస్ట్ ఫస్ట్ సినిమా కానీ మీరు దాసరాయ్ దగ్గర అసిస్టెంట్ గా అంటే మీ ఇద్దరు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన మీరు ఆయన అసోసియేషన్ లో ఆయన దగ్గర పనిచేశారా అయ్యో బాగా పనిచేసా పనిచేయటం ఏంటి పరిచయం రోజు నుంచి ఆయన చనిపోయే రోజు వరకు ఇద్దరం కలిసే ఉన్నాం ఇద్దరం కలిసే ఉన్నాం ఏనాడు కూడా మేము దూరంగా దూరం కాలేదు అదేలేండి ఒక పొరపాటు నేను నా మా కోపం వచ్చి నేను మానేసి నేను వెళ్ళినా ఎవరైనా అయితే ఆ రోజుల్లో ఆయనకున్న ఎమేజ్కి దానికి ఆ తర్వాత ఆయనే పాపం వచ్చి మళ్ళీ కారు వచ్చి ఎక్కడ కారు కాదు కారు ఎక్కడి నుంచి తీసుకెళ్ళేవాడు ఆయన అంత కలిసి ఉన్నాను మేము సినిమా అప్పుడు తీసేప్పుడు సినిమా తీయొద్దురా అన్నాడు అంటే ప్రతిసారి కాంట్రవర్సీలో పడుతున్నాడు సత్యం మళ్ళీ కాంట్రవర్సీలోకి వస్తున్నాడు కొన్నాళ్ళ పాటు సినిమాలు ఉండు అని ఆయన అనుకుంటున్నాడు లోపల అని నేను అన్నాను మీ అందరూ తీస్తున్నారు కదా సినిమాలు తీయండి నేను తీస్తాను ఒక ఏం జరుగుతుందో చూద్దాం అదే తరే తరే ఆయన ఏం మాట్లాడలేదు సెన్సార్ మళ్ళీ సెన్సార్లు ప్రాబ్లం మళ్ళీ ప్రాబ్లం అది ఆ సెన్సార్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఢిల్లీ వెళ్ళాం ఇద్దరం కలిసి అక్కడ ఆయన కాంగ్రెస్ వాడే కదా ఎమ్మెల్యే కదా పివి నర్సరా కలిసాము అందరినీ ఇంపార్టెంట్ కాంగ్రెస్ లీడర్స్ అందరినీ కలిసాం వాళ్ళది వాళ్ళు సర్టిఫికెట్ ఇవ్వాలనుకుంటే కాస్త ఒక టెన్ మినిట్స్లో ఇచ్చేయచ్చు వన్ మినిట్ లేవు నథింగ్ కానీ వాళ్ళు ఒప్పుకోలేదు ఎందుకంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన ఒక అతను హైలైట్ అవుతున్నాడు అతనికి గొప్ప పేరు వస్తుంది తర్వాత రేపు కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజ్ చేసిన తలకనైపోతుంది రంగా గారి రంగా గారు రంగా గారి గురించి తప్పనిసరి చెప్పాలి చెప్పండి సార్ మనం ఒక మాట ఇచ్చి చేసేవాళ్ళు చాలా మంది చూసాం ఒక మాట ఇచ్చి ఏదైనా సార్ నాకు ఇచ్చి పని చేసి పెట్టండి అని ఎవరైనా అడిగితే ఈ అడుగుతూ ఉంటాడు ఈ లోపల దానికి సంబంధించిన పని చేస్తూ ఉంటాడు ఒక్కోరాడు పైగా మాట ఇస్తే వెనక్కి తిరగడం లేదు అలాగా నేను చూస్తూ ఉండగా ఎంతమందికి ఆయన సహాయం చేసాడో తెలియదు ఎక్కడో నీలకొండలో అగ్ని ప్రమాదం జరిగిందంటే పని కట్టుకుని మేమంతా వెళ్ళి అక్కడికి వెళ్ళి అందరికి బియ్యాలు అన్ని ఆపరాలు అన్ని పంచి అలాగా పొలిటికల్ లీడర్స్ అలా ఉండరు జనరల్ గా ఎలక్షన్ టైంలో లో ఉంటారు కానీ మిగతా టైంలో అలా ఉండరు పొలిటికల్గా నక్కండా ఆ పీపుల్స్ లీడర్ ఎంత బాగా అంటే అంటే మీరు ఒక ఆయనే అడిగాడు సత్యం గారు కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీ ఆయన ఎందుకు పెట్టుకున్నారండి ఆయన పెట్టుకోలేదు ఆయన డైరెక్షన్ పెట్టుకున్నాం అన్నాడు పెద్ద చాలా తెలుగుగా చెప్పానని చెప్పాడు అండి నన్ను అదే అది కూడా ఓడగొట్టేశారా అన్న అది కూడా ఓడగొట్టేశారా అని మీరు అన్న అంటే అంటే అక్కడ ఓడగొట్టడాన్ని కాదు మీరు కాంగ్రెస్ పార్టీ కాదు కదా అవును నేను కాదు అవును కూడా కానీ మీరు అంత దగ్గరగా అంటే రాధా గారు మర్డర్ జరిగినప్పుడు కానీ లేకపోతే రంగ గారు మర్డర్ జరిగినప్పుడు కానీ మీరు చాలా క్లోజ్ క్వార్టర్స్లో ఉన్నారు వాళ్ళకి అంటే సినిమా యాక్చువల్ యాక్చువల్లీ సినిమా స్టార్ట్ అయిన తర్వాత బాగా క్లోజ్ అండి ఓకే కరెక్ట్ చెప్పాలంటే రాధా గారి మా మర్డర్ జరిగినప్పుడు మాత్రం నేను ఆ రోజు విజయవాడలోనే ఉన్నాను వేరే పని మీద వచ్చి కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన పని మీద వచ్చి అక్కడే ఉన్నాను అక్కడ ఒక ఒక కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసులో నేను ఉన్నాను అక్కడ అక్కడే ఉన్నాను ఒక అతను రక్తాలు రక్తం ఓడుతూ ఇలా పరుగుంటూ పరిగెట్టుకుంటూ లోపలికి వచ్చేస్తే తలిపేసి తలుపు బొగ్గులు వేసుకుని లోపలికి వెళ్ళిపోయాడు ఇది కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసులో ఆఫీస్ ఆఫీసులో ఆ తర్వాత మళ్ళీ మేము మూడేళ్ళ నాలుగేళ్ళు అయిన తర్వాత సినిమా తీసాం సినిమా తీసి సినిమా చూసిన తర్వాత భయం ఒకసారి అందరికీ కంగారు వచ్చేసింది రాధ మర్డర్ తీస్తే రాధా మర్డర్ షూటింగ్ అయిపోయిన తర్వాత ఆ రోజు నేను నైట్ నేను ఎడిట్ చేస్తాను అని అంటే ఇలా కాదు ముందు అయిపోనువ్వండి షూటింగ్ ఉండి మధ్యలో మనం ఆగిపోవద్దు నా మాట ఏంటంటే తర్వాత షూటింగ్ చేశాము దాన్ని అయిపోయింది అయిపోయింది సినిమా రష్ చూస్తాను మర్డరు అందులో రాధా రాధాగారి మర్డర్ ఫైవ్ డేస్ తీసాం ఒక మర్డర్ సీన్ ఐదు రోజులు తీయటం అని చెప్పేసి అందరూ ఫీటింగ్ పెట్టారు అక్కడి నుంచి దాసనారాయణరావు గారికి ఫోన్ చేశారు చెప్పారు దాసనారాయణరావు కూడా కొంచెం ఏంట్రా ఏంటి మెటర్ మర్డరే ఐదు రోజులు తీస్తున్నావు అంట మొత్తం సినిమా ఎన్ని రోజులు తెస్తా రెండేళ్ళు మూడేళ్ళ అని ఇలా జోక్ లేదు సార్ ఏదో జరిగిపోతుంది కదండి జరిగేవంటే దీన్ని ఆపడాన్ని ట్రై చేయకండి దెబ్బకి అయినా కంగారు పడ్డాడు లేదురా అన్నాడు తర్వాత సినిమా రష్ వస్తుంది అన్నపూర్ణ స్టూడియోలో రెష్ వస్తున్నప్పుడు కరెక్ట్గా ఇంటర్వల్ సీన్ వస్తుంది అంతే రాధామట్రా అది రాధామండ్రు జరుగుతూ ఉంటుంటే ఇటు హాల్లో ఒక సౌండ్ వస్తుంది అని అలా గంట ఆ గసలాగా ఒక సౌండ్ వస్తుంది అన్నమాట ఎవరైంది అని చెప్పేసి చూస్తే ఫ్రంట్ సీట్లో కూర్చుని దాసనారాయణ ఇంటర్వెల్ అయిపోయింది అవగానే రావగానే ఇమ్మీడియట్గా సత్యం ఏటా రాదా ఏటేశారు అది తక్కువ కావలించుకుని సారీరా డెప్త్ తెలియక నేను ఏదో మాట మాట్లాడాను గొప్పగా తీసావు చాలా గొప్పగా తీసావు ఇంతవరకు చాలు రా సినిమా ఇంకా అనవసరం చాలు ఇంకా సినిమా ఇంకేం అవసరం లేదు ఇంకేం తీస్తావు ఇంకో మంట తీస్తా అంతే కదా అన్నాడు అది అలా కాదులేండి ఎందుకు అంత చంపాల్సి వచ్చింది చచ్చిపోయిన తర్వాత కూడా ఇంకా ఎందుకు ఎలా కంట్రోల్ చేశారు ఇప్పుడు రాధా గారి మటర్ జరిగిన తర్వాత ప్రతిగా ఇంకో ఇంకో మటరు ఇంకో మర్డర్ కూడా జరిగాయి కదా మరి వాటికి ఎందుకు అంత ఇంపార్టెన్స్ అతని హీరో అతని అది హీరో అండి నేను చెప్తున్నా కదా రాధా గారా రాధా రాధా గారు రాధాగారు కదా గారు ఇప్పుడు రంగ గారితో జరిగిన మటర్ ఏంటంటే రాధాగారితో మటన్ జరిగిన తర్వాత ఆ కథకి స్పీడ్ తగ్గింది రాధా గారి క్యారెక్టర్ తరలి యాక్టివిటీ స్పీడ్ తగ్గింది రంగా గారిది యాక్టివ్ అయ్యింది మళ్ళీ ఇంకా ఆయన లేరు కదా లేరు కదా రంగా గారు సార్ ఇంకొక చూపు ఏంటంటే సత్యం గారు ఆ ఒక్క సినిమా చేసి ఉండకపోతే దాసనారాయణరావు గారు అంత దర్శకుడు అయ్యి ఉండేవాడు ఓ ప్రొడ్యూసర్ గారు ఏమీ అందరం ఇది మాట నేను ఎక్కడ ఎక్కడో పదవికి వెళ్ళిపోవాలి దానికి వెళ్ళిపోవాలి అనేది కాదు బట్ హిస్టరీని రికార్డ్ చేయాలి అసలు ఏం జరిగింది అనేది జనానికి చెప్పాలి మనం అందుకోసం సినిమా తీసాను నేను అందుకోసం ఇంత రిస్క్ చేయాలన్న రిస్క్ చేయాలి తప్పదు అందులో ఉన్న రిస్క్ ఏంటండి తీసుకున్నాడు లేపేస్తారు జనరల్గా కుదరలేదు అంతే మిమ్మల్ని వదిలేసారు కారణం ఏంటండి మిమ్మల్ని వదిలికి ఏం లేదండి కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చాము రేపొద్దున అది ఒక ఇష్యూ కావచ్చు తర్వాత వాళ్ళ కాంగ్రెస్ లీడర్స్ ఎంత ఉన్నారు లేకపోతే వాళ్ళని చుట్టుకోవచ్చు అది ఎవరినైనా చుట్టుకోవచ్చు కదా కానీ గారిని వదలలేదు కదా వాళ్ళు రంగగారిని వదలరు ఎందుకు వందుకు వాళ్ళు అంతే వాళ్ళు గమతే ఏంటంటే మీకు రంగగారు నిరాహార దీక్షలో కూర్చొని తెల్లవారితే విరమిస్తున్నారు మే నేను గురువుగారు ఎక్కడి నుంచి మేము శబరిమల వెళ్ళి వచ్చాం తిరిగి వచ్చాం మన్నాడ ప్రొద్దునికి విజయవాడ చేరాలి మన్నాడు పొద్దున విజయవాడ చేరడానికి వరమండల ఎక్స్ప్రెస్ టికెట్లు ఉన్నాయి స్టేషన్కి వెళ్ళాం స్టేషన్కి కబర్ వచ్చింది అంగగారిని చంపేశారు మాకు ఇంకా అసలు ఏం చెప్పాలో తెలియలేదు ఏం మాట్లాడాలో తెలియలేదు వెళ్ళాం అక్కడికి అప్పటికే శ్మశానంలో అయిపోయింది విజయవాడ చాలా ఎమోషనల్ సీన్ అండి సిక్స్ డేస్ తర్వాత నేను ట్వంటీ సిక్స్ తర్వాత తర్వాత గమ్మత్ ఏంటంటే నేను దిగినారు సినిమా అలాంటి సినిమాలు తిగిన అని నేను మళ్ళీ రెండు మూడు నా ఇంటర్వ్యూలో నేను ఎప్పుడే నేను రెండు సార్లు చెప్పాను నిజంగా దిగినవారు ఎందుకంటే రంగా గారు దా ఎగ్జాంపుల్ రంగా గారిని సినిమా తీద్దాం అనుకున్నాం మళ్ళీ ఎందుకు ఊరుకున్నారండి మరి ఎందుకు చేయలేరు ఆయన ఉండగల తీద్దాం అనుకున్నాను నేనేమే ఆయన లేకుండా చూద్దాముగా తర్వాత లేకుండా చేద్దాం అనుకున్నాం ఆయన ఉండగానే సినిమా తీద్దాం అనుకున్నాను మంచి ప్రయోగం అయ్యుండే సినిమా తీస్తుంటే బట్ రా హి యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు కాలుష్యం వెంటనే హిట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851